హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు పూర్వం మన తాతమ్మలు మన తాతకు పెట్టిన ఒక చెట్టు కాయలు తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. అప్పటి వాళ్ళు దీన్ని ఎగబడి మరీ పోటీపడి మరీ ఈరోజు నేను చూపించే వాటిని పెట్టేవారు. అది ఏంటో మీకు చూపిస్తాను. ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఆ రెండు రకం అనేది మీకు మొదటి రకం అనేది చూపిస్తాను. రెండో రకం దొరకడం కొంచెం కష్టం. అది కూడా దొరుకుద్ది కానీ కొంచెం వెతికి తెలుసుకుంటే అది యాడనో అక్కడ దొరుకుద్ది. సో అంతకనక దాని గురించి అయితే మనం ఫలితం అనేది అంతకన్నా ఉండదు ఇప్పుడు మనం దొరకని వాటి గురించి. కానీ దొరికిన వాటి గురించి మాత్రమే ఫలితం అనేది బాగా వస్తుంది. అదేంటో ఈరోజు వీడియోలో చెప్తాను. ఈరోజు వీడియో మీరు చివరిదాకా చూసినట్లయితే పూర్వం మన మన పూర్వీకులు అప్పట్లో దీన్ని ఎందుకు వాడేవారు, ఎలా వాడేవారు, వాడితే గల ఫలితం ఏమిటి, ఇప్పుడు మనం వాడొచ్చా వాడకూడదా, ఇప్పుడు వాడితే మనకున్న సమస్యలు నిజంగా పోతాయా లేదా అనేసి అన్ని క్లారిటీ మీకైతే తెలిసిపోద్ది అన్నమాట. ఓకే, నేను లేట్ చేయకుండా ఆ చెట్టును కూడా తీసుకొచ్చాను, చూశానండి. నిన్నటి వీడియో అంటే దీనికంటే ముందు వీడియో నేను చేశాను కదా, వెనక వీడియో అన్నమాట. ఆ వీడియో దీ ఈరోజు నేను చెప్పబోయే వాటి గురించే వచ్చాను, కానీ ఎక్కడ దొరకలేదు మనకు. వేరే మనకు దాని గురించి చెప్పాను. ఈరోజు వెతికి మరీ తీసుకొచ్చి మరీ వీడియో షూట్ చేస్తున్నాను. సో మీరు చివరి దాకా చూడండి, మంచి ఇన్ఫర్మేషను. పూర్వం మన పూర్వీకులు మన పద్ధతులు ఎలా ఉండాయి అనేసి మీకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా, వీడియోని చివరి దాకా చూడండి. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు వీడియో కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే మాత్రం నొక్కండి. పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, నొక్కంగానే ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. అలా చేసిన వారికి నా కొత్త కొత్త వీడియోలన్నీ మీకు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు చేయడానికి నేను ముందుకు వస్తానండి. ఓకే, మీరు సపోర్ట్ చేస్తేనే. చూడండి, ఈ ఏరియాలో ఇప్పుడు నేను చూపించేది ఎక్కడో అక్కడ కంపల్సరీ ఉండే ఉంటుంది, కానీ మనం దాన్ని గుర్తుపట్టడం చాలా కష్టం. దానికి ఒకటి ఉంటుందండి, మనం గుర్తుపట్టాలంటే ఒకటి ఉంటుంది. అది ఏంటంటే దాని కాయలు చూసి మాత్రమే మనం గుర్తుపట్టాలి. ఇప్పుడు మేము చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో దాదాపు. చూడండి, ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి, సేమ్ దాని మాదిరిగా ఉన్నాయా లేవా మీకు చూపిస్తాను. వేరు వేరు అన్ని చూపించి రెండు రకాలు అదే రకం అదే విధంగా మనం ఏమేం చేయాలనేసి మీకు అన్ని ప్రాసెస్ అనేది చెప్తాను. ఒక వీడియో చూడండి. ఇక్కడ నేను ఇది ఒక కాలువ కట్ట. ఓకే, ఆ కాలువ కట్ట పైన రోడ్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తున్నాను కాబట్టి మనుషులు వచ్చేటప్పుడు నేను కొంచెం డిస్టర్బ్ అవుతుంది కాబట్టి వీడియో అనేది స్టాప్ చేసి మరి ఆ తర్వాత ఆన్ చేస్తాను ఎవరైనా వచ్చినప్పుడు. సో మీకు కొంచెం చూసినప్పుడు ఇవన్నీ ఏంటి అనేసి మాత్రం అనుకోకండి. ఇప్పుడు నేను చెట్టు తీసుకొచ్చాను అన్నమాట, చూపిస్తాను మీకు. సో చాలా ఫలితం అనేది ఉంటుందండి, మామూలుగా ఉండదండి. అంటే మీకు చూపించిన తర్వాతనే మీకు తెలిసిపోద్ది అన్నమాట.
నాకు మెమొరీ ఇందులో లో అనేది లేదు. ఈరోజు నాకు ఏదైతే పాడైన మొబైల్ ఉందో ఆ మొబైల్ మనకు దొరికే అవకాశాలు అంటే బాగు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి సాయంత్రంలోగా. ఇక నెక్స్ట్ వీడియో వస్తే మాత్రం దాంతోనే వస్తుంది అనేసి నేనైతే వందకి తొంభై శాతం అయితే నమ్మకంతో ఉంటున్నాను. సో మీరు కూడా అలాగనే ఉండండి. చూడండి, ఇగో ఇదే చెట్టు చూడండి, దీని కాయలు ఫస్ట్ మీరు గుర్తుపడితే మీకు తెలుసు. ఇగో యూట్యూబ్లో ఎంతోమంది మీకు చెప్పినాలే, దీని గురించి కొత్తగా మీరు చెప్పేది ఏంటి అనేసి మీరు అనుకోవద్దు. యూట్యూబ్లో ఎంతమంది చెప్పారు నేను చూశాను, దీన్ని సరైన మార్గం అనేది ఎవరు చెప్పలేదు. సరైన మార్గం కనుక చెప్పినట్లయితే మనం ఈ మీరు ఎవరైతే కొన్ని ఇబ్బందులతో మీరు బాధపడుతున్నారో ఖచ్చితంగా వెళ్ళిపోద్దండి. ఎందుకంటే పూర్వం ఈ మొక్క ద్వారా దీని కాయలు, అదేవిధంగా దీని ఆకులు, దీని వేరు అనేసి ఆ వేరే విధంగా పనికి వస్తుంది. ఇప్పుడు ఏరు ముచ్చట వద్దులేండి, ఎప్పుడో ఒకసారి ఈ చెట్టు మనకు వచ్చినప్పుడు మనం కుదురుగా ఉన్నప్పుడు చెప్పగలుగుతాం దీని వేరు అనేసి ఎంత పవర్ఫుల్ అనేసి. వేరు గురించి పక్కన పెట్టేద్దాం అన్నమాట. సో ముందుగా దీని కాయలు, దీని ఆకులు మన పూర్వం మన తాతమ్మలు మన తాతయ్యకి ఎందుకు పెట్టేవారు, వాళ్ళు తిన్న తర్వాత అంటే ఈ మొక్క కాయలు ఆకులు తిన్న తర్వాత వాళ్ళ గల ఎటువంటి ఫలితాన్ని పొందేవారు అనేసి మీకు పూర్వం జరిగిన ఒక సంఘటన అనేసి మీకు చెప్పడం జరుగుతుంది దాని ఆధారంగానే. ఓకే, సో వాళ్ళు చాలామంది మీకు వేరే రకంగా చెప్పారు. ఇప్పుడు నేను చెప్పబోయేది చూడండి. ఒకవేళ ఎవరైనా యూజ్ చేయాలి అనుకుంటే మాత్రం మీ దగ్గరలో ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే, అంటే ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ ఈ మొక్క గురించి అడిగి తెలుసుకొని నిజమా కదా అని ప్రయత్నం చేయండి, తినడానికి యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చెట్లే కదా అని నెగ్లెక్ట్ చేసి మనం ఏదైనా తిన్నామనుకోండి, చెట్ల ద్వారా అధికంగా మనకు ఏమీ నష్టం ఉండదు. కానీ కొంచెం ఒక నాలుగు రోజులు ఆరోగ్య సమస్యలు అనేది ఉండడం జరుగుతుంది. ఆరోగ్య సమస్యలు అంటే పెద్ద ఆరోగ్య సమస్యలు ఏమీ కావండి, కొంచెం నీరసంగా ఉండడం, అధికంగా మనం యూజ్ చేస్తే అంతే తప్ప వేరే ఏమీ లేదు. అధికంగా యూజ్ చేస్తే కొంచెం తల తిరగడాలు, కాళ్ళు చేతులు వనకడాలు, ఓకేనా, ఓకే ఇంకా వాంతులు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేగాని మిగతా మీకు వేరే ఇబ్బందులు ఏమి ఉండవు అన్నమాట. ఓకేనా. చూడండి, ఈ మొక్క మీకు కొంచెం దగ్గరగా చూపిస్తాను చూడండి. దీని కాయలు చూడండి, ఇది దీని కాయలు అనేసి ఇలా ఉంటాయన్నమాట. చూడండి, ఇది కాయలు, దీన్ని మీ దీని గింజ మీకు చూపిస్తాను, లోపల కాయ అనేసి చూపిస్తాను. ఇది ఇది ముడుచుకొని ఉంటుంది. ఎందుకంటే చూడండి మీకు ఇది ఇది ఉంది కదా, దీని కాయని ఎందుకు కప్పుకొని ఉంటుంది అంటేనండి, ఎటువంటి ఏదన్నా ఆ చీమలు కానీ ఎటువంటి ఏరే ఏదన్నా దీన్ని ముట్టకూడదు. ఓకే, అంటే మన కొబ్బరి నీళ్ళు ఎలా ఉంటాయో అలా అన్నమాట, లోపల ఎటువంటి ఏమీ పోదన్నమాట. చూడండి, ఇగో లోపల గింజ అనేసి అది కాయ అనేసి ఎలా ఉంటుంది చూడండి. ఇది ఒక మొక్క, మొక్క పేరు కూడా చెప్తానండి చూడండి. ఇది పండుకు రాలేదు, ఇంకా పచ్చే ఉందండి, పచ్చి ఉంది. ఇది తినడానికి ఇంకా రాలేదన్నమాట, తినడానికి రాలేదు. ఇగో ఇలా ఉంటుంది లోపల. మన ఏదో అంటారు కదా, గొంగడి పురుగు ఏదో అంటారు కదా, చెవులకు పట్టుకొని ఉంటాయి కదా, అలా ఉంటుందన్నమాట ఇది. ఓకే, అయితే ఈ చెట్టులో రెండు రకాలు. ఇది మొదటి రకం. ఈ ఈ చెట్టు ఏమో ఇలా ఉంటుంది, దీని కాయలు. అదేవిధంగా దీన్ని మనం ఎర్రగా అంటే పసుపు కలర్లో వచ్చినప్పుడు మాత్రమే దీన్ని తినాలి. మనం తింటే ఆరోగ్య సమస్యలు ఎన్నో లాభాలు ఉన్నాయండి, ఎన్నో లాభాలు ఉన్నాయి, చెప్పుకోలేని లాభాలు అన్నీ ఉన్నాయండి. మీరు ఏ సమస్య గురించి మీరు బాధ ఎక్కువగా పడుతున్నారో, అంటే మీ శరీరంలో ఏ సమస్య ఎక్కువగా ఉందో ఆ సమస్య పోవడానికి కంపల్సరిగా యూజ్ చేయవచ్చు మీరు. ఇది ఫలాని సమస్య అని ఏం చెప్పను నేను, సపరేట్గా ఏమి ఉండదండి. కంటి చూపు మందంగా తక్కువగా ఉన్న వారికి, అదేవిధంగా కంటి మంట అంటే కళ్ళు ఊకే మండ మండుతారు కదా, అటువంటి వాళ్ళకి, కంట్లో నీళ్లు ఎక్కువగా వస్తాయి చూసారా, అటువంటి వారు, తల ఊకే కొంచెం మనం కొద్దిసేపు కూర్చొని మళ్ళీ లేవంగానే కళ్ళు గిర్రన తిరిగినట్టు అనిపిస్తాయి, అటువంటి వారు, తల తిరిగిన వారు, ఓకేనా, కీళ్ళ నొప్పులు వారు, నరాల కొంచెం వీక్నెస్ వారు, కొంచెం మంద అంటే శరీరపరంగా అంటే బక్క చిక్కిన వారు, అలాంటి వారు అందరూ ఈ ఫలానా అనేసి ఏం చెప్పను. షుగర్ బీపీ తప్ప మిగతా వాళ్ళందరికీ పనికి వస్తుందండి. ఇది ఒక్కడే నేను చెప్పగలుగుతాను. ఓకే, షుగరు బీపీ తప్ప, ఈ రెండు తప్ప మిగతా అన్నిటికీ పనికి పనికి వస్తుంది ఈ మొక్క అనేసి. ఓకే, ఒక్క నిమిషం ఆగండి, వాళ్ళు వస్తున్నారు. మీరు ఏదైతే కొన్ని విషయాల్లో బాధపడుతున్నారో అటువంటి వారికి కూడా ఈ మొక్క కాయలు అనేసి బాగా యూజ్ అవుతుంది. మీరు ఎన్ని తినాలి, ఎలా తినాలి అనేసి మీరు అనుకుంటే మాత్రం మీ దగ్గరలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి. నాకు తెలిసి అంటే ఏ సమస్య ఉన్నా, మీరు ఏ సమస్య ఉన్న వాళ్ళైనా సరే రోజుకు ఒక దీని ఒక మూడు కాయలు పండి పండినవి అంటే మన పసుపు కలర్లో వచ్చిన కాయలు లోపల ఇప్పుడు నేను చూపించాను కదా, ఇదైతే ఇది చూడండి, ఇది పచ్చిగానే ఉంది, ఎర్ర, ఇది మన గ్రీన్ కలర్లో ఉందన్నమాట ఈ కాయ. అయితే ఇది పసుపు కలర్లో రావాలి. అలా వచ్చిన తర్వాతనే దీన్ని మనం తినాలి. రోజుకు ఒక మూడు తినాలి. అలా తింటే మీ ఏ సమస్య గురించి అయితే మీరు తినాలి తింటున్నారో ఆ సమస్య అనేది ఖచ్చితంగా కొన్ని రోజులకి వెళ్ళిపోద్ది. ఇంకా నేను చెప్తాను చానానండి. ఇక దీని ఆకులు మన తాతమ్మలు మన తాతయ్యకు బాగా పెట్టేది ఏంటంటేనండి, దీని ఆకులు చూడండి, ఇదో ఈ మొక్క ఆకులు మనం ఏదైతే మన ఏది అంటారు కదా, కూర లెక్క, తోటకూర, బచ్చల కూర, ఇలా ఇలా కూరలు ఉంటాయి కదా, ఇలాంటి వాటిలో దీన్ని ప్రత్యేకంగా వాడేవారు. కానీ పూర్వం మన పెద్దలు దీన్ని కూర అనేసి బాగా తినేవారు. దీన్ని ఆకులు ఉడకబెట్టుకొని మనం బచ్చల కూర, తోటకూర ఎలా మనం తింటున్నామో దీన్ని బాగా తినేవారు. రొట్టెల మీద, జొన్న రొట్టెల మీద బాగా తినేవారు. కానీ దీనికి ఎందుకు ఇప్పుడు మన ఇప్పుడు ఎందుకు తినట్లేదంటే దీన్ని దీ దీని పనితీరు అనేసి చాలా బాగా ఎక్కువగా ఉంటుంది.
ఓకేనా? దీని పనితీరు బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు ఇందులో నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదండి. దీని పనితీరు ఎందుకు ఎక్కువగా ఉంటే మరి దీని పనితీరు ఎక్కువగా ఉంది కదా, ఈ దీని ఆకుల వల్ల అదేవిధంగా దీని కాయల వల్ల మరి ఫేమస్ అయిపోవాలి కదా అనేసి మీలో ఒక డౌట్ రావచ్చు. పూర్వం కొంతమందికి ఈ మన ఇద్దరే ఇద్దరు ఉండాలి అనేసి ఈ ఈ కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందో తెలుసానండి. అప్పుడు అప్పటి గవర్నమెంట్ వాళ్ళు అలా చేశారు కాబట్టి ఈ చెట్టుని కూడా అవాయిడ్ చేస్తారన్నమాట, ఈ మొక్కని. సారీ, నేను చెట్టు అనేసి నాకు అలవాటు అయిపోతుంది. ఈ మొక్కని కూడా మన పెద్దలు గవర్నమెంట్ అలాంటి డిసిషన్ తీసుకుంది కాబట్టి ఇద్దరే ఉండాలనేసి దీన్ని మనం గనక పూర్వ అంటే రాబోయే తరానికి మనం గనక ఈ మొక్క ఆకులు దీని కాయలు మనం పరిచయం చేస్తే దీని గురించి అంతా ఇప్పుడు మనం బచ్చల కూర, తోటకూర, పాలకూర ఇవన్నీ మనం చేసినట్టు దాన్ని మనం దీన్ని పబ్లిసిటీ చేస్తే జనాలందరూ బాగా తింటారు కాబట్టి అలా తిని వాళ్ళు కొంచెం అదుపు తప్పే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకొని దీన్ని పాపులారిటీ పెంచలేదన్నమాట. ఓకే, సో దీని మొక్క పేరు వచ్చేసి నేను ఎందుకు లాస్ట్లో ఈ మొక్క పేరు చెప్పాలి అనేసి అనుకుంటున్నానంటే మీరు చివరిదాకా చూస్తున్నారా లేదా అనేసి. ఎంతమంది అయితే చివరిదాకా చూసి మొక్క పేరు తెలుసుకుంటున్నారో వాళ్ళు చివరిదాకా తెలిసినట్టు, మధ్యలో దాకా వచ్చి నువ్వు మొక్క పేరు చెప్పలేదని ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళు మధ్యలో చూసి వెళ్ళిపోయారన్నమాట. ఈ ఈ మొక్క పేరు వచ్చేసి కామంచి చెట్టు, బుడబోసి. ఓకేనా? పెద్ద బుడబోసి అదేవిధంగా పెద్ద కామంచి అనేసి ఈ మొక్కను అంటారండి. చిన్న కామంచి, చిన్న బుడవేరు అనేసి బుడ బుడబోసి మొక్క అనేసి దీన్ని అంటారండి. బుడమకాయ అంటారు కదా, ఆ లెక్కన అన్నమాట. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు దీన్ని. ముఖ్యంగా అయితే కామంచి చెట్టు అనేసి చాలా మందికి తెలుసు అండి. బుడబోసి అనేసి కూడా చాలా మందికి ఏరుకుంటుంది. ఓకే, ఎందుకంటే దీనికి బుడ్డ బుడ్డ పండ్లు ఉంటాయి కాబట్టి ఈ మొక్కకి బుడవేరు మొక్క అనేసి అనడం జరిగింది. ఓకేనా? అయితే దీంట్లో రెండో రకం చెట్టు అనేది ఉంటుందండి. అది దొరకడం చాలా కష్టం. దీనికి ఇప్పుడు ఈ మొక్క యూజ్ చేశారనుకోండి ఏదైనా సమస్య గురించి, ఈ మొక్క ఒక మూడు రోజులకు ఫలితం ఇస్తే ఇంకొక దీంట్లో రెండో రకం మొక్క అనేది ఉంటుందండి, బుడవేరు కామంచి చెట్టు, చిన్న కామంచి. అది ఒక్క రోజు రోజున్నరకే ఫలితం అనేది వస్తుంది. అది అంతటి బెనిఫిట్ దాంట్లో ఉన్నాయి కాబట్టి అది మన సహజంగా దొరకదు. ఎప్పుడైనా దొరికినప్పుడు అయితే నేను ఖచ్చితంగా దాని గురించి నేను వీడియో చేస్తాను. మా ఇంటి దగ్గర దానికి సాదుకున్నామండి మేము. కానీ మా మా ఇంటికి అదేవిధంగా పక్కింటి వారికి విభేదాలు రావడం వల్ల అక్కడంగా మధ్యాహ్నంగా మనం పారిగోడలను పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకునే సమయానికి ఆ మొక్క అనేసి వెళ్ళిపోయిందన్నమాట. ఓకే, మన ఛానల్లో మీరు ఎతకండి, కంపల్సరీగా అది ఉంటుంది. మీకు తెలియదు కాబట్టి ఒకసారి ఎతికి మరి నేను వీడియో అయితే చేస్తాను. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, మన తాతమ్మలు మన తాతయ్యలకు ఈ మొక్క. ఓకే, ఈ మొక్క ఆకుల కూర అనేసి బాగా వండేవారు మన తాతలు కూడా, మన పూర్వం మన పెద్దలు దీన్ని బాగా యూజ్ చేసేవారు. దీన్ని కాయలు, దీని ద్వారా అన్ని లాభాలు ఉన్నాయి. బీపీ షుగర్కి తప్ప అన్నిటికీ పనిచేస్తుందండి. అంతకంటే ఎక్కువ నేను చెప్పను. మీరు ఒక్కసారి ఎవరైనా యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు నా వీడియో చేసి చూసి యూజ్ చేయకండి. మీలో ఎవరైనా పెద్దలు ఉంటే మాత్రం తెలుసుకొని మరి ఇది యూజ్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఒకవేళ పెద్దలు కనుక దీన్ని ఎలా యూజ్ చేయాలి అని చెప్తే మాత్రం ఆ విధంగా మీరు యూజ్ చేసినట్లయితే ఫలితం నిజంగా ఒక వీడియోలో ఒక బ్రదర్ చెప్పారండి. ఇక మీకంటే నేను వయసులో చిన్నవాడిని అయితే తమ్ముడు అనండి, పెద్దవాడిని అయితే అన్న అనండి, ఇక కొంతమంది ఏజ్ వారు అయితే ఏ రకంగా పిలవచ్చు అంతే. ఒక వీడియోలో అలా చూసాం. అతను చెప్పింది నిజంగా వాస్తవం అనేసి మీరే నమ్ముతారు. నేను చెప్పడం ఈ మొక్క గురించి చాలా తక్కువ చెప్పావు కదా అన్న, అన్నిట్లో ఏదో ఒకటి చెప్తావు కదా, ఇక అన్ని వీడియోలు మొక్కల గురించి చేస్తావు, దాని గురించి చేస్తావు కాబట్టి మేము పెద్దగా నమ్ముకోలేదు. మరి దీని గురించి అంత బాగా రిజల్ట్ వచ్చింది కదా, మరి ఎందుకు మర్చిపోయారు అనేసి మీరే చెప్తారండి. ఓకే, చూడండి, ఇది కామంచి చెట్టు, పెద్ద కామంచి చెట్టు, బుడబోసి మొక్క అనేసి అంటారండి. ఇక మీ సైడ్ ఏమని పిలుస్తారో ఓకేనా. ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటిదాకా ఎవరు కొత్త వారు చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియో ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది, దానికోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.